అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, మనకి milk యాప్ అనేది ఓటీపీలు రావడానికి చాలా టైం పడుతుంది. OTP రావట్లేదు కదండి milk OB సబ్మిషన్ చేయడానికి. ఇప్పుడు మీరు అందరూ కూడా ఏం చేస్తారంటే యాప్ ఓపెన్ చేసుకొని ఇలాగా క్యాప్చర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత కొంచెం టైం పడుతుంది. ఇలా సర్క్యులేషన్ జరిగిన తర్వాత మళ్ళీ క్యాప్చర్ ఎక్స్పైర్ అని వస్తుంది. వచ్చిన తర్వాత అక్కడ ఏ క్యాప్చర్ అయితే వస్తుందో ఆ క్యాప్చర్ మాత్రమే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత OTP box ఒకటి వస్తుంది మీకు. అలా వచ్చినప్పుడు ఏం చేయాలో ఒకసారి చూద్దాం. ఇలాగా మీ అందరికీ కూడా వస్తుంది, కానీ మనకి మెసేజ్ అయితే రావట్లేదు సిమ్కి. ఆ మెసేజ్ రానప్పుడు ఏం చేద్దామంటే ఇక్కడ 123456 6 అంకెల నెంబర్ అనేది ఎంటర్ చేసుకొని ఇక్కడ ఏదైతే క్యాప్చర్ ఇచ్చారో ఆ క్యాప్చర్ని మనం ఎంటర్ చేసుకుంటే milk OB సబ్మిషన్కి మనకు ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత వెరిఫైడ్ OTP అనేది OTP ప్లేస్లో 123456 అనేది ఎంటర్ చేయాలండి. ఇలా ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చర్ ఎక్స్పైర్ అని కూడా వస్తుంది. వచ్చిన తర్వాత అక్కడ క్యాప్చర్ ఏదైతే మారిందో ఆ క్యాప్చర్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీరు వెరిఫై OTP చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. మాట్లాడద్దండి. OTP enter చేసుకోవాలండి. OTP ప్లేస్లో 123456 ఎంటర్ చేసి అక్కడ క్యాప్చర్ ఉంటుంది కదా, ఆ క్యాప్చర్ ఎంటర్ చేసి ఎంటర్ చేయండి, అవుతుంది. కొంచెం సర్వర్ ఇష్యూ ఉండటం వల్ల స్లోగా తీసుకుంటుంది. దీనివల్ల అయితే ఓటీపీతో చేస్తే అయ్యింది నాకు. OTP enter చేస్తే, OTP అంటే 123456 అనేది యాడ్ చేస్తున్నాం కదండి. అలా యాడ్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనం టచ్ చేసుకొని బ్యాచ్ నెంబర్ అనేది మనకి ఏదైతే ఇచ్చారో ఆ బ్యాచ్ నెంబర్ అనేది ఎంటర్ చేసుకొని ఇక్కడ మనకు milk OB submission opening balance ఏదైతే ఉందో అది సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంతైతే ఉందో అది ఎంటర్ చేసుకొని ఇక్కడ యాడ్ స్టాక్ అనేది టచ్ చేసుకున్నాక సబ్మిట్ చేసేస్తే OB submission అనేది కంప్లీట్ అయిపోతుంది. అందరూ కూడా ఈ విధంగా OB submission అనేది ఇలా ఓకే అనేది ఉంది కదండి, ఇక్కడ ఇలా టచ్ చేసుకున్న తర్వాత OB submission అవుతుంది. అందరూ కూడా యాప్ లాగిన్ అయిపోయిన తర్వాత OTP వస్తుంది. ఆ OTP రావట్లేదు ప్రజెంట్ ప్రాబ్లం ఉండటం వల్ల. అందరూ కూడా OTP ప్లేస్లో ఆ OTP వచ్చిన బాక్స్ ఏదైతే ఉందో ఆ బాక్స్లో అందరూ కూడా 123456 ఎంటర్ చేసి క్యాప్చర్ ఎంటర్ చేస్తే మీకు OB submission open అవుతుంది. అలా milk OB submission అనేది కంప్లీట్ చేసుకోండి.